Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి ఇప్పటికే ఎన్నో అప్డేట్ అయితే వచ్చాయి. ఇక్కడ మళ్ళీ రెండు సరికొత్త అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి మీరు తెలుసుకోవాలి. ఇక అంతేకాకుండా ఈ ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి మీకు కొత్త పెన్షన్లు కూడా ఆమోదం తెలుపుతున్నారు. ఫిబ్రవరి ఆరు నుంచి ఖచ్చితంగా కొత్త పెన్షన్లు రావాలంటే మీకు ఈ మూడు ప్రాసెస్లు తప్పకుండా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఎవరికి ఉండాలి, ఏ అర్హత ఉండాలి, ఈ మూడు ప్రూఫ్స్ ఇది ఎవరికి ఉంటే ఈ యొక్క పెన్షన్ అనేది రావడం జరుగుతుందని విషయాన్ని వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఫిబ్రవరి నెల పెన్షన్ సంబంధించి తాజా సమాచారం మరొకసారి తెలుసుకుందాము. మీకు ఈ అప్డేట్ అన్నీ కూడా తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడాలి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలలో తెలియజేసేటువంటి పెన్షన్ కోసం రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్ సంబంధించి మనకు అనేక అప్డేట్ అయితే అందించడం జరిగింది. ఇక ఈ వీడియోలో కూడా చాలా ముఖ్యమైన అప్డేట్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి. మిగిలిన వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెలలో శనివారం రోజు ఒకటో తారీఖు వచ్చింది, ఆదివారం రోజు రెండో తారీఖు వచ్చింది కాబట్టి శనివారం రోజు పెన్షన్ పంపిణీ ఉంటుంది. మళ్ళీ కూడా ఆదివారం పెన్షన్ పంపిణీ ఉండదు. రెండో తారీఖు మళ్ళీ తిరిగి మూడో తారీఖున సోమవారం రోజు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నా, ఏదైనా హాస్పిటల్లో ఉన్నా, మరి ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే మీరు శనివారం రోజు పెన్షన్ తీసుకోకపోయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మూడో తారీఖున సోమవారం వచ్చి మీరు పెన్షన్ తీసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు లబ్ధిదారులందరూ కూడా గమనించుకోవాలి. మనం ఇతర కారణాల వల్ల ఈ డబ్బులు అనేది కావాలనుకుంటే పెన్షన్ డబ్బులు మనకు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లపై ఆధారపడి ఉంటారు కాబట్టి మీరు శనివారం రోజు పెన్షన్ తీసుకోవచ్చు. ఇక మనకు ఫిబ్రవరి నెలకు దాదాపుగా మూడు రోజుల పాటు కూడా పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అంతేకాకుండా గతంలో ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మూడు నెలలకు ఒక్కసారి పెన్షన్ ఇస్తామని ఆయన చెప్పారు. ఇక మూడు నెలలకు ఒక్కసారి పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎవరైతే మనకు డిసెంబర్ పెన్షన్ తీసుకోలేదో, జనవరిలో తీసుకోలేదో, ఇప్పుడు ఫిబ్రవరి, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు. దీనికి ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి అడిగి మరీ తీసుకోండి. చాలామంది ఏంటంటే తెలియని వాళ్ళు ఈ ఈ ఒక్క నెల పెన్షన్ వస్తుందని, మనకి ఈ రెండు నెలల పెన్షన్ వస్తుందని తెలియకపోవచ్చు. కాబట్టి తప్పకుండా మీరు అధికారులను మాకు గతంలో పెన్షన్ తీసుకోలేదు, డిసెంబర్లో తీసుకోలేదు, జనవరిలో తీసుకోలేదు, మరి ఇప్పుడు ఫిబ్రవరి నెలలో తీసుకుంటున్నాము ఇవ్వమని అధికారులను అడిగి మరీ తీసుకోండి. ఎందుకంటే మరొకసారి మీకు స్పష్టం చేస్తున్నాను, ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ అనేది ఏ విధంగా ఉంటుంది. ఇక మరొక శుభవార్త ఏంటంటే ఎవరి పెన్షన్లు కూడా ఆపడం లేదు అని మన మంత్రి గారైతే తెలియజేశారు. ఇప్పటికే మా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా వికలాంగుల పెన్షన్ అయితే తనిఖీ చేస్తున్నారు. దాదాపుగా మూడు కేటగిరీ పెన్షన్లు ఉన్నాయి. వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు, పదివేల రూపాయల పెన్షన్ తీసుకునే వాళ్ళు, పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు. ఇక వీరు పెన్షన్లు కొన్ని పెన్షన్లు అయితే తనిఖీ చేశారు. ఇప్పటి వరకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇస్తాము, ఎటువంటి పెన్షన్ కూడా తొలగించే అవకాశం లేదని కూడా ఇక్కడ మంత్రి గారైతే తెలియజేశారు. కాబట్టి ఎవరి పెన్షన్ కూడా ఆపట్లేదు. ఫిబ్రవరి నెలలో మీకు అందరికి కూడా పెన్షన్లు వస్తున్నాయి. అందరూ అడుగుతున్నటువంటి అతిపెద్ద ప్రశ్న, మేము సంవత్సరం నుంచి కూడా ఎదురు చూస్తున్నాము, ఇప్పటి వరకైతే కూడా పెన్షన్ అయితే ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అని అడుగుతున్నారు. గత వీడియోలో కూడా చెప్పాను, అదే అప్డేట్ ఇక్కడ కూడా ఉంది. ఫిబ్రవరి ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత మనకు కేబినెట్ మీటింగ్లో అయితే ఉండబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో ఆయన కీలక నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఆయన ఈ యొక్క కొత్త పెన్షన్ అప్డేట్ తీసుకురావడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇక మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాభై ఏళ్ల పెన్షను, వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, వికలాంగుల పెన్షన్, ఒంటరి మహిళా పెన్షన్, నేతల పెన్షన్ ఎలా దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద అప్లై అయితే చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. ఇందులో భాగంగానే మీకు మూడు పత్రాలు అయితే తప్పనిసరి ఉండాలి. మనకు ముఖ్యంగా ఇక్కడ మరి ముఖ్యమైనటువంటిది మూడు పత్రాలు. ఈ మూడు పత్రాలు కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, తప్పకుండా కరెంటు బిల్ అనేది ఉండాలి. ఈ మూడు మీకు తప్పనిసరిగా ఉండాలి. ఉంటేనే మీకు తప్పకుండా మీ పెన్షన్ వచ్చినట్లే. ఎవరికైతే మనకు దివ్యాంగులు కానీ, విద్యార్థులు యూనివర్సిటీలో కానీ, కాలేజీల్లో కానీ, గురుకుల పాఠశాలలో కూడా చదువుతున్నారు, అటువంటి వారికి కూడా మీ బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి. ఇక ఆల్రెడీ మీకు మీకు ఈ విషయం గుర్తు చేస్తున్నాను, ఈ పెన్షన్ అనేది మీ బ్యాంక్ అకౌంట్లోకి వేస్తారు. మీ బ్యాంక్ అకౌంట్ ద్వారా కూడా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఎటువంటి వాయిదా లేదు, ఒకే రోజు ఉంటుంది. పెన్షన్ అనేది ఆదివారం మాత్రమే ఇవ్వరు, మళ్ళీ తిరిగి సోమవారం కూడా పెన్షన్ అయితే ఇస్తారు. ఫిబ్రవరికి సంబంధించి ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం గనక ఇస్తే మీకు ఏడు లేదా ఎనిమిదో తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మార్చి నుంచి కూడా మీరు కొత్త పెన్షన్లు పొందవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.